అలమటించిపోతూ అగ్నిహోత్రంతో ఉన్న జ్వాలలతో కూడిన యమద్వారంలోకి ప్రవేశిస్తాడు. ఈ భయంకరమైన బాధ తప్పిపోవాలి అంటే ఒకే ఒక్క తిథి అలా అనుగ్రహించగలదు, కార్తీక పౌర్ణమి. కార్తీక పౌర్ణమి నాడు జ్వాలాతోరణం చేసి జ్వాలాతోరణంలో పరమేశ్వరుడితో కలిసి ఎవరు వెడతారో వాళ్ళని కుక్క తరమదు, అగ్నిద్వారంలోంచి యమసదనంలోకి వెళ్ళడు, పరమేశ్వరుడు తోడుగా ఉండి తీసుకెళ్ళిపోతాడు. అది ఒక్క కార్తీక పౌర్ణమి నాడే జ్వాలాతోరణం. అందుకే అంత గొప్ప తిథి కాని దాటిందా వచ్చే కార్తీక పౌర్ణమి వరకు లేదు. ఇహమునందు ఆ గడ్డి తీసుకెళ్లి సగం కాలిన గడ్డి గడ్డివాములో పెడితే ఆ గడ్డి తిన్న పశువులన్నీ సంతోషంగా ఉంటాయి, పశువుల మేతకి లోటు రాదు. కొంత గడ్డి ధాన్యాగారంలో వేస్తే ధాన్యానికి లోటు రాదు. ఏకకాలమునందు ఇన్ని ప్రయోజనములను ఇవ్వగలిగినది కార్తీక పౌర్ణమి నాటి జ్వాలాతోరణం ఒక్కటే. అందుకే రేపు సాయంకాలం జ్వాలాతోరణం చేసి నేను పరమేశ్వరుడితో జ్వాలాతోరణం కిందే పెడతాను. మీరెవరైనా వస్తే రండి, ఇంకెక్కడికైనా పెడతానంటే మీ ఇష్టం, నాకు జ్వాలాతోరణమే ముఖ్యం, నేను జ్వాలాతోరణం కిందే పెడతాను, ఇక్కడే నిర్వహణ చేస్తాను జ్వాలాతోరణాన్ని. కాబట్టి ఆ భైరవ, ఆ కుక్క తరుగుతుంది, ఆ తరిమేటటువంటి కుక్క స్వరూపమే దండన విధిస్తాడు ఆయన, దండించగలడు. అందుకే భైరవ దండన అంటారు. మీరు ఇంకా మానసాదేవి మొదలైన క్షేత్రాలు కడితే బెత్తం పెట్టి కొడతారు, భైరవ దండన ఇక్కడ పూర్తయిపోయింది నీకంటారు. చేసిన తప్పులకి ఇక్కడ కొట్టేశాను నిన్ను, ఇక్కడతో తీసేశాను లేని. ఆయన మహానుభావుడు ఏం చేస్తాడంటే ఈ కాశికా పట్టణమునకంతటికీ పరిపాలకుడు ఆయన. అందుకే విశ్వనాథుడు ఎదురుగుండా కూడా ఉంటాడు. మళ్ళీ వేరొక చోట కూడా ఉన్నది కాలభైరవ క్షేత్రం. అంతటి మహానుభావుడైనటువంటి కాలభైరవుడికి మనం భైరవ స్వరూపం కాబట్టి కుక్క రూపంలోనే తీసుకొచ్చి పూజ చేసి ఆయన మెడలో గారెల దండ వేస్తాం. అంటే న్యాయానికి మాంసం పెట్టాలి, కానీ మాంసము నివేదనగా ఆచారంలో పెడితే, పూజలో పెడితే పూజ ఉగ్ర పూజ అవుతుంది. కాబట్టి పూజ సాత్వికంగా చెయ్యాలి భక్తితో. కాబట్టి పూజని భక్తితోనే చేసి చిట్ట చివర ఏం చేస్తామంటే మాంసానికి కలియుగంలో ప్రత్యామ్నాయం ఏది అంటే గారె. అందుకే త్రేతాయుగం వరకు తర్వాత కూడా బ్రాహ్మణులు కూడా మాంసం తిన్నారు. తద్దినంలో బ్రాహ్మణులకు కూడా మాంసం పెట్టేవారు. అందుకే కదా ఆ వాతాపి వాళ్ళ దగ్గరికి అగస్త్యుడు వెళ్ళినప్పుడు మాంసంతో తద్దినం పెట్టగలిగారు. కలియుగంలో వద్దంటేనే తినేస్తున్నారు వీళ్ళు, ఇక తినంటే ఇక ఏమి ఉండవు లోకంలో జీవులు అని చెప్పి కలియుగంలో గారె తిని తప్ప మాంసం తినద్దన్నారు. అందరినీ కాదు నేను చెప్తున్నది, కొందరిని. కాబట్టి ఆ గారె మాంసమునకు ప్రత్యామ్నాయం కాబట్టి సాత్వికారాధన ఎందు గారెలు దండకత్తి భైరవుడికి వేస్తారు. వేసి ఆయనకి నమస్కారం చేస్తే కుక్కని కాదు చూసేది, భైరవుణ్ణి చూడాలి. కాలభైరవుడికి మాల వేశారనాలి, కుక్కకి దండ వేశారనకూడదు.
అలా చూసి నమస్కరిస్తే ఆ ఉపాధి ఎందు కాలభైరవుడుండి పూజ స్వీకరిస్తాడు. అందుకని కాలభైరవ పూజ. ఆయన ఎంత కోపంగా ఉంటాడో అంత సాత్వికుడు కూడా. శివభక్తి తత్పరుల యందు అంత మర్యాదతో ఉంటాడు. తనని ఆశ్రయించిన వాళ్ళని అంత కాపాడతాడు. ఎవరు భక్తి లేకుండా తిరుగుతాడో వాని ఎందు ఆయన పేరేమిటో తెలుసా అండి అసలు? క్రోధభైరవ దేవుండు ఆయన పేరు, అసలు పేరు. కాలభైరవుడు అంటున్నాం కానీ అసలు ఆయన పేరు క్రోధభైరవ దేవుండు. అందుకే దీని గురించి చెప్తూ కాలభైరవ చరిత్ర చెప్తూ ఒక మాట చెప్తారు. అజుడు తానధికుండననచు అహంకరింప కరనఖాగ్రమున చిరము త్రుంచి సాకారమగు బ్రహ్మహత్యతో చనుదేరి మూడు లోకంబులు సంచరించి వైకుంఠమున శ్రీరమావైకుంఠులర్చింప అమృతభిక్షాసనం ఆహరించి కాశికా కంఠోపర నగర దేశంబున పగులవైచెను కరంపు బ్రహ్మ పులుక ఆధిపత్యంబు పడసే కామారి చేత, పరమశివుని చేత కాశీపట్టణంలో అధికారాన్ని పొందాడు. అందుకని ఆధిపత్యంబు పడసే కామారి చేత పురియవైచిన చోన కాపురము చేసే కాశికాస్థానమునకు ఎడుగడయు చూపే క్రోధభైరవదేవుండు కుంభజన్మ. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని అడిగారు అగస్త్య మహర్షి, కాశికాపట్టణ వైభవం చెప్పు నాకని అడిగారు. అడిగితే కాలభైరవుడి యొక్క వృత్తాంతం చెప్తూ అప్పుడు చెప్పారు. అందుకని కుంభజన్మ. అగస్త్య మహర్షిని పిలిచి సుబ్రహ్మణ్యుడు కాశీ వైభవం చెప్తూ కాలభైరవ వైభవం చెప్పాడు. అందుకని మహానుభావుడు ఆయన దర్శనం చేసుకుని తాడు కట్టుకుంటారు. అందుకే స్వామి నీ రక్షణ కోరుతున్నాం, నీ దెబ్బ మాకొద్దు, తెలిసో తెలియకో తప్పులు చేస్తే మమ్మల్ని క్షమించు. ఇటువంటి కాశీపట్టణంలోకి ప్రవేశించడం అంటే ఆయన అనుగ్రహం లేకుండా లోపలికి రాలేం. నేను అందుకే మీతో ఓ మాట మనవి చేశా కాకినాడలో. నేను యథాశాస్త్రం చెప్పాను, నేనే అబద్ధం చెప్పలేదు. కాశీ వెడతాను అని కానీ మీరు సంకల్పం చేసి పెట్టి సర్దుకోవడం మొదలుపెట్టి టికెట్ కానీ తీసుకున్నారనుకోండి, ఎక్కడెక్కడ ఉన్నటువంటి భూత పిశాచములు వస్తాయి. ఎందుకో తెలుసా? వీడు కాశీ వెళ్ళిపోతాట. వీడు కాశీ వెడితే వీడి పాపాలు కాలిపోతాయి, వీడు తరిస్తాడు. మన బతుకు ఇలాగే ఉంది. కాబట్టి మన సంఖ్య పెంచుకోవాలంటే వీడు వెళ్ళకూడదు కాశీ అని కాశీ వెళ్లకుండా అడ్డుపడతాయి. అందుకే కాశీకి పెట్టి సర్దుకునేటప్పుడు టిక్కెట్లు తీసుకోగానే తప్పకుండా ఈశ్వరుణ్ణి ప్రార్థన చెయ్యాలి. అయ్యా మాకు కాశీపట్టణ ప్రవేశమునకు ఏ అధికారము లేదు, నిజానికి మా అంత పాపిష్ఠ జీవనము ఎవ్వరికీ ఉండదు.